Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ థర్టీ ఎయిట్. ఇక కథలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి మరి. ప్లీజ్ అదరు, గుడి దగ్గర కలుసుకుందాం, అడ్రస్ షేర్ చేస్తాను వచ్చేయంది సహన. ముందు కూలవ్వు, నేను వచ్చేస్తున్నా అన్నాడు అదరు. కాల్ కట్ చేసింది సహన. సహన, నా మాట విను బేబీ, నీ మంచి కోసమే చెబుతున్నా, పెళ్లి చేసుకుని వచ్చేయండి, వాళ్ళే ఒప్పుకుంటారు అని అన్నాడు గోపాలం. మావయ్య భయంగా ఉంది నాకు, డాడీ బాధపడతారేమో, కనీసం రఘు డాడీకి కూడా తెలియదు లేరు అన్నది సహన. అన్నీ అవే సర్దుకుంటాయి, నువ్వు వెళ్ళు ముందు, వివిధను మీ అమ్మ వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్నాడు గోపాలం. ఇంకో అరగంట పాటు సహనకి బ్రెయిన్ వాష్ చేశాడు గోపాలం. సహనలో భయం మొదలైంది. అథర్వ్ని కలవడానికి వెళ్ళిపోయింది. బాబు అథర్వ్, గొంతు నొప్పిగా ఉంది, కాసిన మంచినీళ్ళు ఇవ్వు అన్నాడు గోపాలం అంతా చెప్పడం ముగించాక. అబ్బా అంకుల్, మధ్యలో ఆపేస్తే ఎలా విసుక్కున్నాడు విశ్వ. ఆ ఆపకపోతే నేను పోయేలా ఉన్నాను రొప్పుతూ అన్నాడు గోపాలం. నవ్వుకుని నీళ్ళిచ్చి భోజనం పెట్టారు. రే నాకు టైం ట్రైన్కి టైం అవుతుందిరా అన్నాడు విశ్వ. ఎక్కడికి రా? వైజాగ్ వెళ్ళాలి. అప్పుడేనా? డాడీ రమ్మంటున్నారు, తప్పదు అన్నాడు విశ్వ. సరే వెళ్ళిరా, కథ అంతా ఫోన్లో చెబుతాను అని అన్నాడు అథర్వ్. బాయ్ గోపాలం అంకుల్. అథర్వ్తో పాటు బయటికి వెళ్ళిపోయాడు విశ్వ. అమ్మయ్య అనుకొని అలాగే కింద పడిపోయాడు గోపాలం ఊపిరి పీల్చుకుని. కాలేజ్ స్టార్ట్ అయింది. ఆకృతి కూడా రావాలని అన్నీ సర్దుకుంది. అమ్మమ్మ ఎందుకలా ముఖం పెట్టావు అని అడిగింది ఆకృతి. ఏముందే, మళ్ళీ మీరు వచ్చే వరకు ఒంటరిగా గడపాలి నేను అన్నది సుమిత్ర. నువ్వు రావచ్చు కదా, అక్కడే ఉండొచ్చు కదా అమ్మమ్మ. వస్తాలేవే నీ పెళ్ళికి అంది. అమ్మమ్మ అవును, అన్వేష్ గురించి ఏం ఆలోచించావే అని అడిగింది సుమిత్ర. నాదేమీ లేదు, డాడీ ఇష్టం అంది తలదించుకుని. ఆడపిల్లలందరూ అంతేనే, ఎన్ని కలలు కన్నా ఏవేవి ఊహించుకున్నా ఆఖరి నిర్ణయం తల్లిదండ్రికి వదిలేస్తారు అన్నది సుమిత్ర. ఏమీ మాట్లాడలేదు ఆకృతి. మీ నాన్న వచ్చినట్టున్నాడు పదా అంది సుమిత్ర. ఆకృతిని తీసుకుని రావడానికి సురేంద్ర వచ్చాడు. వీళ్ళు హాల్లోకి వెళ్ళేసరికి సురేంద్రతో పాటు అన్వేష్ కూర్చుని మాట్లాడుతున్నాడు. డాడీ వెళ్దామా అంది ఆకృతి. బేబీ, లగేజ్ కారులో పెడతాను, మాట్లాడి వచ్చే అన్నాడు. సురేంద్ర వెళ్ళిపోయాడు. అన్నీ పెట్టుకున్నావు కదా, ఉండు, దారిలో తినడానికి భోజనం సిద్ధం చేస్తాను, డబ్బాలో సర్దిస్తాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయింది సుమిత్ర. అన్వేష్ లేచి నిలబడ్డాడు. ఆకృతికి అర్థమైంది ఇద్దరిని మాట్లాడుకోమని వెళ్ళిపోయారు అని. కృతి, ఏం నిర్ణయం తీసుకున్నావు అని అడిగాడు. అతని కళ్ళల్లోకి చూసింది ఆకృతి. ఆతృతతో కూడిన కంగారు కనిపిస్తోంది అతనికి. ఏదైనా డాడీతో మాట్లాడండి అని బయటికి వెళ్ళిపోయింది ఆకృతి. అతని ముఖం సంతోషంతో వెలిగిపోయింది ఆకృతి నిర్ణయం విన్న తర్వాత. నాని, ఇది అత్తకిచ్చిరా అంది హేమ.
సరే అని తీసుకున్నాడు అర్జున్. ఒక నిమిషం, ఇది కూడా ఇచ్చే, ఇంకో బాక్స్ ఇచ్చింది హేమ. ఒకే దాంట్లో పెట్టొచ్చు కదా, రెండిట్లా ఎందుకు అన్నాడు అర్జున్. అది పొంగలి, ఇది పులిహోర అంది హేమ. సరే అత్త తినేసి ఉంటుంది, మామయ్య కూడా లేడన్నావు, ఈ టైంలో చేయకపోతే రేపు చేయొచ్చు కదా అని అన్నాడు అర్జున్. ఆకృతి వచ్చింది, దానికి ఇష్టమని చేశా, అది రమ్మంటే రాదు. బాధగా మారింది హేమ ముఖం. ఎందుకు రాదో అతనికి తెలుసు, అందుకే అతను అడగలేదు. ఆకృతి కోసం అతని కళ్ళు వెతికాయి. అమ్మా అమ్మా అరుస్తోంది ఆమె గదిలో నుంచి. అతని ముఖంలో నూతన ఉత్సాహం వచ్చింది. వస్తున్నానే, ఎందుకలా అరుస్తున్నావు? ప్లేట్తో బయటకొచ్చింది విజయ. ఆకృతి ఇక అరవలేదు. అత్త అని పిలిచాడు అర్జున్. ఏంటి నాని ఈ టైంలో? కంగారుగా అడిగింది. అప్పటికే పదకొండు గంటలైంది మరి. అమ్మా ఇవ్వమందిది, బాక్సులు టీపాయ్ మీద పెట్టాడు అర్జున్. దానికోసమే చేసుంటుంది వదిన, ఎంత శ్రమపడి ఉంటుందో ఏమో అభిమానంగా అంది విజయ. ఆకృతిని చూడాలని మనసు ఉవ్విళ్ళూరుతోంది. అక్కడే నిలబడి ఆమె కోసం పైకి చూస్తున్నాడు అర్జున్. అమ్మా ఇంకెంతసేపు, ఆకలి అని అరిచింది ఆకృతి. కిందకి రాలేదంట, నన్నే తీసుకురమ్మని కేకలేస్తుంది, ఇచ్చేసి వస్తాను నాని అంది విజయ. అర్జున్ ముఖం దిగులుగా మారిపోయింది. సరే అత్త, నేను వెళ్తున్నాను చిన్నగా నవ్వి అతను బయటికి నడిచాడు. విజయకి ఆశ్చర్యంగా ఉంది. అర్జున్ ఆకృతితో మాట్లాడకుండా వెళ్ళిపోవడం వింతగా అనిపించింది ఆమెకు కూడా. ఇచ్చేసి వచ్చినట్టు హేమతో చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు అర్జున్. తన మీద తనకే కోపం, ఏం చేయాలో తెలియని సందిగ్ధం, నిస్సహాయత కలుగుతున్నాయి అతనిలో. ఆకృతి ఆకృతి, తన మనస్సు పదే పదే పిలిచే పేరు అది. వివిధ వివిధ, తన వెనక తరుముతున్న పేరు అది. ఒక్కోసారి అనిపిస్తుంది అతనికి, వివిధ కోసం తను ఆకృతి ఇద్దరి జీవితాలు అగాధంలోకి నెట్టేయడం ఎందుకని. ఇంకోసారి అనిపిస్తుంది అతనికి, ఏ పొరపాటు చేయని ఆమె అంత బాధని ఎందుకు మీద వేసుకోవాలి అని. తనెంత స్వార్థపరుడు, వివిధ బాధపడుతుందని ఆకృతిని బాధ పెట్టాడు. అప్పుడు ఆమెని ప్రేమించాడు, కాదు ప్రేమించానని అనుకున్నాడు. అదే ఇప్పుడు ఆకృతి కోసం వివిధని బాధ పెట్టే ఊహలు ఊహిస్తున్నాడు. అక్కడ అతని ప్రేమ కోసం అని కనిపిస్తోంది. Yes, I'm selfish, I'm selfish కీచుగా వచ్చాయి అతని మాటలు. కానీ అతనికి నిజంగా వారంటే అభిమానం కాదా? ఆకృతి తనంటే ఎంత ఇష్టం. ఆమె మీద ఈగనైనా వాలనిచ్చేవాడా? ఆమె కంట్లో కన్నీరు చిందితే ఊరుకునేవాడా? కాదు కాదు, అస్సలు ఊరుకోడు. అలాంటిది ఆవేశంలో ఆమెని బాధ పెట్టాడు, క్షమాపణ చెప్పాడు, అక్కడితో అయిపోయిందనుకున్నాడు. కానీ అక్కడే అసలు కథ మొదలైంది. ఆకృతి తనని ప్రేమించిందంటే తన వైపు ప్రేమ లేదని ఊరుకున్నాడు. కానీ కానీ తన ప్రేమే ఆకృతి అని తెలిసాక ఊరుకోగలడా తను?
అప్పటికే వివిధకి అన్యాయం చేస్తున్నాననే భావన చుట్టుముట్టేస్తోంది అతన్ని. మరి ఆకృతికి చేసింది ఏంటి? ప్రేమ ఉంచుకుని కూడా ఆమెను చేరుకోకూడదని మనసును కట్టడి చేయడం అన్యాయం కాదా? ఆమె కూడా అంతే తపిస్తూ ఉండి ఉంటుంది తన కోసం. ఇద్దరి కోసం ఒకరిని బాధ పెట్టడం, ఒకరి కోసం ఇద్దరూ బాధపడ్డం ఏది సబబు? అతనికి అర్థం కావట్లేదు. ఆకృతిని వదులుకోలేడు. అలా అని వివిధని చేరుకోను లేడు. ఒకరి మీద ప్రేమ పెట్టుకుని మరొకరితో తృప్తిగా ఉండగలడా? అప్పుడు వివిధకి అన్యాయం చేసినట్టు కాదా? తనని మరింత కృంగదీస్తున్న విషయం వివిధకి ఆశ కల్పించడం. అందుకే ఆమె విషయంలో వెనకడుగు వేయలేకపోతున్నాడు అర్జున్. వివిధకి విషయం మెల్లిగా చెప్పాలి. చెబితే తట్టుకుంటుందా? దీనికి ఆలస్యం చేయడం ఎందుకు? ఇప్పుడు బాధ పెట్టిన తర్వాత బాధ పెట్టినా ఒకటి కాదా? ఎలాగైతేనేమి నిర్ణయం అదే అయితే బాధ తప్పనిసరి. ఇప్పుడైతేనేమి? లైట్స్ ఆఫ్ చేసి బెడ్ మీద పడిపోయాడు అర్జున్. చీకట్లో కూడా వెతుకుతున్నట్టు అలాగే తెరుచుకుని ఉన్నాయి అతని కనురెప్పలు. తర్వాత రోజు, డాడీ కాలేజ్ దగ్గర డ్రాప్ చేయండి అంది ఆకృతి సురేంద్రతో. నువ్వు రెడీ అయి వచ్చే, నేను వచ్చేస్తా అన్నాడు సురేంద్ర. ఆకృతి నవ్వింది. ఆకృతి సీరియస్గా పిలిచింది విజయ. ఏంటమ్మా అంది తల్లిని చూస్తూ. బావ ఉన్నాడుగా, ఎప్పట్లాగా ఇద్దరు వెళ్తారుగా, మీ డాడీని పిలవాల్సిన పనేముంది అంది విజయ. ఎప్పుడూ ఒకేలా ఉండవు కదమ్మా, నేను ఒంటరిగా వెళ్ళి రావడం నేర్చుకోవాలి, ఎప్పుడూ ఎవరొకరి మీద ఆధారపడలేనుగా చెప్పేసి తన గదిలోకి వెళ్ళిపోయింది ఆకృతి. అవన్నీ లోపలికి వస్తున్న అర్జున్ విన్నాడు. అతని అడుగులు బయట ఆగిపోయాయి. నాని నవ్వుతూ పిలిచింది విజయ. అర్జున్ విన్నాడని కంగారు పడుతుందామె. నేను వెయిట్ చేస్తుంటా, ఆకృతిని రమ్మని చెప్పత్తా, నాతో పాటే రావాలని చెప్పు అని బయటకు వెళ్ళిపోయాడు అర్జున్. విజయకు బాధగా ఉంది ఉత్తర దక్షిణ ధృవాల్లో ఉన్న వాళ్ళని చూస్తుంటే. సురేంద్ర టిఫిన్ తిన్నాడు. బేబీ ఎక్కడా అని అడిగాడు. తను అర్జున్తో వెళ్తుందట, మీరు వెళ్ళండి అంది విజయ. కొంచెంసేపు ఆలోచించి సరే అని వెళ్ళిపోయాడు సురేంద్ర. అమ్మ పెట్టు, ఆకలి అంది డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంటూ. ప్లేట్లో పెట్టి తిను అంది విజయ. డాడీ టిఫిన్ చేశారా తింటూ అడిగింది ఆకృతి. ఆయనది అయింది, నువ్వు తిను అన్నది విజయ. టిఫిన్ పూర్తయ్యాక డాడీ డాడీ సురేంద్రని పిలిచింది. వెళ్ళిపోయారు మీ డాడీ అన్నది విజయ. అదేంటి నన్ను డ్రాప్ చేస్తా అన్నారు కదా అయోమయంగా చూసింది ఆకృతి. అర్జున్ తీసుకువెళ్తా అన్నాడని వెళ్ళిపోయారు అంది విజయ. నేను డాడీని రమ్మంది కోపంగా అంది ఆకృతి. ఏమో నాని బయట ఎదురు చూస్తున్నాడు, వెళ్ళు అంది విజయ. ఆకృతికి కన్నీళ్లు వచ్చాయి. బలవంతంగా ఆపుకుంది. ఇంటి నుంచి బయటకు వచ్చింది బ్యాగ్తో పాటు ఆకృతి. అర్జున్ బైక్ మీద రెడీగా ఉన్నాడు.
తలదించుకుని నడుచుకుంటూ అతని దగ్గరకు వచ్చింది ఆకృతి. అంతలో విశ్వ కాల్ చేశాడు. హలో విశ్వగారు అంది. నువ్వు మారవా? సరే ఆకృతి ఎలా ఉన్నావు అన్నాడు విశ్వ. గుడ్ అంది. నేను మా ఊరు వచ్చేసా అన్నాడు. అవునా, నేను నిన్ననే ఊరు నుంచి వచ్చాను అంది. అరే రాత్రి ఇక్కడికి వచ్చేసా, నువ్వు వస్తున్నావని తెలియదు. ఓకే ఓకే నేనే సడన్గా వచ్చేసాను అంది. అందుకే కాల్ చేశాను. ఓ సరే, నేను కాలేజ్కి వెళ్తున్నాను, టేక్ కేర్ ఆకృతి, బాయ్ బాయ్. పెట్టేసింది కాల్. అర్జున్ అలాగే చూస్తుంటే కొంచెం దగ్గరికి వెళ్ళి నేను క్యాబ్లో వెళ్ళిపోతానని ముందుకు నడిచింది. ఆకృతి చేతిని పట్టుకుని ఆపాడు అర్జున్. అలాగే నిలబడిపోయింది ఆకృతి. మన మధ్య జరిగినవన్నీ మర్చిపో అని నేను చెప్పట్లేదు, కనీసం తెలిసిన వ్యక్తిని అనుకో, వెళ్దాంరా అన్నాడు అర్జున్. ఆమె చేతిని వదిలేశాడు. కొన్ని నిమిషాల తర్వాత ఆకృతి చేతిని అతను వదిలేశాడు. అర్జున్ బైక్ ఎక్కింది. ఇద్దరి ప్రయాణం మొదలైంది. ఈసారి కొత్తగా. అర్జున్కి ఏమీ అర్థం కావట్లేదు. కాసేపు ఆకృతిని మనసు కోరుకుంటోంది, ఇంకాసేపు వివిధతో బాండింగ్ సంగతి ఏంటని మనసు ప్రశ్నిస్తోంది. సందిగ్ధంలో ఉన్నాడతను. అతని మనసు కూడా చాలా గజిబిజిగా ఉంది. ఆకృతికి చెప్పాలి అనుకోవట్లేదు, వివిధకి చెప్పి బాధ పెట్టాలి అనుకోవట్లేదు. ఏమి చేయాలో తెలియట్లేదు. మనసంతా బాధగా ఉంది అతనికి. ఆకృతి అర్జున్ ఎవరి ఆలోచనల్లో వారుండగా కాలేజ్ వచ్చింది. ఇద్దరు దిగి క్లాస్ రూమ్స్ వైపుకి నడుస్తున్నారు. వివిధ వెనక నుంచి సడన్గా వారి ముందుకు వచ్చి ఆగి గుడ్ మార్నింగ్ అంది ఇద్దరిని చూస్తూ. హాయ్ వివిధ, ఎలా ఉన్నావు? వివిధని హత్తుకుంది ఆకృతి. ఆకృతికి వివిధ మీద అస్సలు ఈర్ష్య కనిపించట్లేదు అర్జున్కి. సూపర్గా ఉన్నాను. అవును, ఎప్పుడొచ్చా నువ్వు అని అడిగింది వివిధ. నిన్ననే. ఇవాళ క్లాసెస్ ఏం లేవు కదా, క్యాంటీన్కి వెళ్దాం పదా అంది వివిధ నవ్వుతూ. మీరు వెళ్ళండి వెళ్ళిపోయాడు అర్జున్. వెళ్తున్న అర్జున్నే చూస్తోంది ఆకృతి. వెళ్దామా అని అడిగింది వివిధ. అంది. ఏమైంది అలా ఉన్నావు, ఓకే కదా నువ్వు అని అడిగింది వివిధ. నాకేమవుతుంది, నైట్ వచ్చేసరికి బాగా లేట్, ఇక నిద్ర లేక ముఖం అలా ఉంది, ఇంకా కోతి బ్యాచ్ రాలేదు అంది ఆకృతి. ఎవరే కోతి బ్యాచ్? వెనక నుంచి రెండు గొంతులు వినిపించాయి. వచ్చేసారా అని నవ్వింది ఆకృతి. ఏమైపోయావే, ఒక ఫోన్ లేదు, మెసేజ్ కూడా లేదు అన్నారు నవిక, ఐశ్వర్య ఇద్దరు. నా ఫోన్ పగిలిపోయింది, రిపేర్ చేయించాలి, బ్యాగ్లో ఉన్న ఫోన్ బయటకు తీసి చూపిస్తూ అంది. మీరు మాట్లాడుతూ ఉండండి, ఫోన్ కాల్ వస్తే పక్కకు వెళ్ళిపోయింది వివిధ. అవునా సరే, ఎలా గడిచాయి హాలిడేస్? నవిక అనగానే ఆకృతి ముఖం వాడిపోయింది. నిన్ననే. నిన్నే అడుగుతున్నాను అని మళ్ళీ అడిగారు. నేను చాలా ఎంజాయ్ చేశా, ఇంతకి మీరెక్కడికి వెళ్ళారు అని అడిగింది ఆకృతి. మేమెక్కడికి వెళ్ళలేదే బాబు అన్నారు ఇద్దరు. మాకు విషయం తెలిసింది, నిజమేనా అని అడిగారు.
ఏంటది అని అడిగింది ఆకృతి. అర్జున్ అన్న ప్రేమించింది వివిధని కదా అని అడిగింది. తలూపింది ఆకృతి. నీకు ముందే తెలుసా అని అడిగారు. చిన్నగా నవ్వి ఇద్దరు పర్ఫెక్ట్ పేరు కదా అంది. పిచ్చిదానా, ఏం మాట్లాడుతున్నావు అని అడిగింది ఐశ్వర్య. వివిధ బావ ఇద్దరు సరిగ్గా సెట్ అవుతారు అంటున్నా అన్నది ఆకృతి. మరి నువ్వు అని అడిగారు. నాకేమైంది, నీ సంగతి వివిధకి తెలుసా అని అడిగారు. తెలీదు, తెలియకూడదు అంది ఆకృతి. పిచ్చిగా బిహేవ్ చేయకు, తనకి చెబితే అర్థం చేసుకుంటుంది అన్నది ఐశ్వర్య. తను బాధపడుతుంది, బావా సఫర్ అవుతాడు, మీరు ఎక్కడా వాగొద్దు సీరియస్గా చెప్పింది ఆకృతి. అది కాదే, చెప్తే అర్థం కాదా, నా ప్రేమ మొక్కలోనే తునిగిపోయింది, దాని గురించి ఇక వద్దు అంది ఆకృతి సీరియస్గా. కుదరదు, నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే మేము ఊరుకుంటామా, వివిధ అర్థం చేసుకుంటుందిలే అంది ఐశ్వర్య. నవిక, వద్దన్నానా, ఎంతకి వివిధ అర్థం చేసుకుంటుంది అంటారు, నేను కూడా అర్థం చేసుకుని డ్రాప్ అవ్వచ్చు కదా, తనే ఎందుకు అవ్వాలి, మీరు మర్చిపోండి, నా ప్రేమ ఒకవైపు మాత్రమే, వారికి అలా కాదు, ఇద్దరి వైపు ఉంది. ఒకవేళ బావ నా బాధని చూసి మనసు మార్చుకున్నా నేను అంగీకరించలేను, అసలు బాధే పన్ను, ఇక అంత ముగిసిపోయింది. మీరు కానీ వివిధకు కానీ బావకు కానీ చెప్పారంటే నా మీద ఒట్టే గట్టిగా చెప్పింది ఆకృతి. ఏ మెంటల్, ఏంటిది, అర్థమైంది కదా, వివిధ వస్తుంది, ఈ టాపిక్ మన మధ్య రాకూడదు అనగా ఇంకేం మాట్లాడలేదు నవ్వి నవిక ఐశ్వర్య. హే సారీ సారీ, మా కజిన్ ఫోన్ చేస్తే వెళ్ళాల్సి వచ్చింది అంది వివిధ అక్కడికొచ్చి. పర్లేదులే నవ్వింది ఆకృతి. ఈవినింగ్ టైం, ఇంటికి వెళ్ళే టైంలో కాసేపు అలా బయటికి వెళ్దామా అని అడిగింది వివిధ. ఆకృతి మౌనంగా ఉంది. ఆకృతి ఏంటి ఏం మాట్లాడవు అంది వివిధ. మీరు వెళ్ళండి, నాకు హెడేక్గా ఉంది అంది చిన్నగా నవ్వి. అవునా సరే, నెక్స్ట్ టైం తప్పకుండా రావాలి అంది వివిధ. అలాగే అని అక్కడి నుంచి పక్కకు వచ్చింది ఆకృతి. ఎంత వద్దనుకున్నా బాధ తన్నుకొస్తోంది. ఒక్కోసారి మనసుని అదుపు చేసుకోవడం కూడా కష్టమేనేమో. వస్తారా? అర్జున్ని చూసింది. సరే అన్నాడు అర్జున్. కానీ ఆకృతిని ఒక్కదాన్ని ఇంటికి ఎలా పంపాలో అని అతను ఆలోచిస్తున్నాడు. ఏమైంది అని అడిగింది వివిధ. వెయిట్ చేయి, ఇప్పుడే వస్తా. ఆకృతి దగ్గరికి బయలుదేరాడు అర్జున్. ఆకృతి పిలిచాడు. ఆగింది కానీ ఏం మాట్లాడలేదు. ఇంటికి ఎలా వెళ్తావు అని అడిగాడు. డాడీనో మామయ్యనో వస్తారు, మీరు వెళ్ళండి అంది ఆకృతి. అర్జున్ మాట్లాడకముందే ఆమె వెళ్ళిపోయింది. ఆకృతి శ్రీనివాస్కి కాల్ చేసింది. ఇద్దరు కారులో ఇంటికి బయలుదేరారు. బంగారం, నువ్వు బాగానే ఉన్నావా? శ్రీనివాస్ అడిగాడు. ఆ మావయ్య అని నవ్వింది ఆకృతి.
అర్జున్ నీతో గొడవ పడలేదుగా? ఇద్దరు ఎడముఖంగా ఉన్నారు అని అడిగాడు శ్రీనివాస్. అదేం లేదు మావయ్య, బావ ఫ్రెండ్స్తో ఎక్కడికో వెళ్ళాడు, నన్ను రమ్మన్నారు. నిన్నంతా జర్నీ చేశాం కదా, అలసిపోయా, అందుకే వెళ్ళలేదు అంది ఆకృతి. సరే, నిన్నొక విషయం అడగనా అని అడిగాడు శ్రీనివాస్. చెప్పు మావయ్య అంది. అన్వేష్తో పెళ్ళి నీకు ఇష్టమేనా? మీ నాన్నతో మీ ఇష్టం అన్నావట. పర్వాలేదు, ఏదైనా ఉంటే నాతో చెప్పు బంగారం, నేను చూసుకుంటాను. ఆకృతి తల నిమిరాడు శ్రీనివాస్. కంట్లో నీరు రాకుండా ఆపుకుని, అలాంటిది ఏం లేదు మావయ్య, డాడీ ఇష్టమే నా ఇష్టం అంది ఆకృతి. నీకొక విషయం తెలుసా బంగారం, నువ్వు నా కోడలవుతావని అనుకున్నాను, నేను మీ అత్త కూడా. అనుకున్నవన్నీ జరగవుగా, మీ ఇద్దరికి ఇష్టం లేనప్పుడు మేమేం చేయగలం అని ఆగి మళ్ళీ కొనసాగిస్తూ, ఏది ఏమైనా మావయ్యని మర్చిపోకు బంగారం అన్నాడు శ్రీనివాస్. అదేంటి మావయ్య అలా అంటావు, నేనెక్కడికి వెళ్తానని అలా అంటున్నావు అయోమయంగా అడిగింది ఆకృతి. ఇప్పుడు కాదురా, భవిష్యత్తులో, భవిష్యత్ సంగతి చెబుతున్నా అన్నాడు శ్రీనివాస్. అలా మాట్లాడకు మామయ్య, భయం వేస్తుంది అంది ఆకృతి. నువ్వు కన్నీళ్లు పెట్టుకోకు, నేనేదో మాటల్లో అనేశాను అన్నాడు శ్రీనివాస్. మౌనంగా ఉండిపోయింది ఆకృతి. దూరంగా అస్తమిస్తున్న సూర్యుడు దీర్ఘాలోచనలో ఉన్న అర్జున్ చూస్తూ కూర్చుంది వివిధ. హలో సార్ అంది ఆమె. అన్నాడు వివిధ వైపు తిరిగి. ఆమె అమాయకపు ముఖం చూస్తూ ఏమీ మాట్లాడకపోతున్నాడు. ఇద్దరు అమ్మాయిలు తన వల్ల నష్టపోతున్నారు. ఏమీ అర్థం కాలేదు అర్జున్కి అసలు ఏం మాట్లాడాలో. ఏమైంది అలా ఉన్నావు? నాకు తెలిసిన అతనికి కష్టం వచ్చింది, దానికి పరిష్కారం ఆలోచిస్తున్నా అన్నాడు అర్జున్. ఏంటది? కంగారుగా అర్జున్ ముఖంలోకి చూసింది వివిధ. నా ఫ్రెండున్నాడు, వాడు ఒక అమ్మాయిని చూడకుండా ఆమె గొంతు విని ఆమె ప్రేమలేఖలు చూసి ప్రేమించాడు. ఈలోపు ఇంకో అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేసింది. ఒక పొరపాటు వల్ల తను ప్రేమించిన అమ్మాయి ఏమే అని ఓకే చెప్పాడు. ఇద్దరూ కలిసి తిరిగారు. అతనిలో ఎప్పుడూ ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉండేది, బయటకి కనిపించనివ్వలేదు. ఆమె అతనిపై చూపించే ప్రేమకి దాసోహం అవక తప్పలేదు. ఇది ఇలా ఉండగా అతని రహస్య ప్రేమికురాలు వేరే అమ్మాయి అని తెలిసింది. అతను ప్రేమించింది ఏమని కాదు అని తెలిసింది. ఇప్పుడు ఇద్దరిలో అతనికి ఎవరు కరెక్ట్? వివిధ బుగ్గ మీద చేపెట్టి ఆలోచిస్తోంది. ఆతృతగా వివిధ వైపు చూస్తున్నాడు అర్జున్. కథ కొనసాగుతోంది. ఇప్పుడు వివిధ ఏం చెప్పబోతుంది? అర్జున్ వివిధకి అసలు నిజం చెప్పేస్తాడా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. ప్రియా నీదని స్టోరీ అయిపోయిన తర్వాత ఇది టూ ఎపిసోడ్స్ ఇవ్వాలి అంటే మీ కామెంట్స్, మీ లైక్స్ ఉండాలి మరి. లేకపోతే ఇది ఎప్పట్లా ఒకటే వస్తుంది. Thank you.